మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అడ్డా అయిన కడప జిల్లాలో జనసేనను బలోపేతం చేయడానికి అధినేత Pawan Kalyan master plan ready చేశారనే వార్త జనసేన శిబిరంలో యమ చక్కర్లు కొడుతోంది. సంవత్సరాల కాలం పాటు జనసేన నిర్మాణ బాధ్యతలు చూసిన వారు పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడంలో విఫలమయ్యారని అధిష్టానం భావిస్తోందట. పవన్ కళ్యాణ్ అభిమానులతో కుల సమీకరణ కూడా ఉమ్మడి కడప జిల్లాలో జనసేనకు కలిసి వచ్చే అవకాశం ఉన్నప్పటికీ పార్టీ నాయకులు గాలికి వదిలేశారనే భావన జిల్లా వ్యాప్తంగా పవన్ అభిమానులలోనూ జన సైనికులలోనూ ఉంది. ఎన్నికల సందర్భంగా కూటమి అభ్యర్థుల విజయంలో కీలకంగా వ్యవహరించిన నాయకులను గుర్తించి వారికి కీలక బాధ్యతలు అప్పగించడం ద్వారా జనసేనను క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి వీలవుతుందని జనసేనాని భావిస్తున్నారట. ఇందులో భాగంగా జిల్లా, రాష్ట్ర స్థాయి పదవుల నియామకానికి అంతర్గత సమాలోచనలు జరుగుతున్నాయట. ఇప్పుడు కడపలో కూడా పాత కాపుల స్థానంలో సామర్థ్యం ఉండి జనసేనను క్షేత్రస్థాయిలో నిలబెట్టే వారి కోసం కోర్ కమిటీ జల్లెడ పడుతోందట. కడప జిల్లాలో కడప, మైదుకూరు, పులివెందుల ఇలా అనేక నియోజకవర్గాలలో బలిజ సామాజిక వర్గం బలంగా ఉంది. సొంత సామాజిక వర్గంతో పాటు ఇతర కులాలను కూడా ఆకర్షించే నేతలపై జనసేనలోని కీలక నాయకులు సర్వే చేస్తున్నారట. ఇప్పుడు ఆ సర్వేలలో కడప నగరానికి చెందిన తుంగా రమణయ్య పేరు ప్రముఖంగా వినిపిస్తోందని జన సైనికులు చెబుతున్నారు. కడప ఎమ్మెల్యేగా పోటీ చేసిన రెడ్డెప్పగారి మాధవి విజయానికి కృషి చేయడం, ఎన్నికల తరువాత మంచి సంబంధాలు కొనసాగిస్తూ జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో ఐక్యతతో ముందుకు వెళ్తున్నారు తుంగా రమణయ్య. ఇదే రమణయ్యకు కీలక పదవి వచ్చేలా చేస్తోందట. త్వరలో జరగబోయే నూతన కమిటీలలో తుంగా రమణయ్య వైఎస్ఆర్ జిల్లా అధ్యక్ష బాధ్యతలు చేపట్టినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు అంటున్నారు. చిరు కుటుంబంకు సన్నిహితుడైన ఎమ్మెల్సీ రామచంద్రయ్యతో కూడా సన్నిహిత సంబంధాలు ఉండటం, జనసైనానికి ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ ఉండటంతో పాటు పార్టీ నిర్మాణానికి అవసరమైన ఆర్థిక నిధులు తుంగా దగ్గర ఉండడంతో ఈసారి జనసేనాని పవన్ జట్టులో తుంగా స్థానం ఖాయమైందని గుసగుసలు వినపడుతున్నాయి.